జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్పై కేసీఆర్ అనవసర ఆరోపణలు చేస్తున్నారని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మండిపడ్డారు. భారాస నేతల కోరిక మేరకే విచారణ కమిషన్ వేశామని, ఇప్పుడు దాన్ని విస్మరించి వారు మాట్లాడుతున్నారన్నారు. హరీష్ రావు రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారని అసెంబ్లీ మీడియా హాల్లో మరో విప్ అడ్లూరి లక్ష్మణ్తో కలిసి ఘాటు వ్యాఖ్యలు చేశారు. భాజపాతో లోపాయికారి ఒప్పందం పార్లమెంటు ఎన్నికల ఫలితాలతోనే బహిర్గతం అయిందని ఇరువురు ఆరోపించారు. ప్రభుత్వంపై విమర్శలు మాని ప్రతిపక్ష హోదాలో హుందాగా వ్యవహరించాలని హరీష్ రావుపై విమర్శనాస్త్రాలు సంధించారు.
అసెంబ్లీలో మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు కమిషన్ వేయమంటే దాని మీద కమిషన్ వేస్తే ఇవాళ మీ మామ గౌరవం లేకుండా, ప్రజాస్వామ్యం విలువ లేకుండా, కోర్టులంటే విలువ లేకుండా ఇలా ఎల్ నరసింహారెడ్డి గారిని కమిషన్ ను తప్పుకోమనడం మీ అవివేకం, మీ తప్పు, మీ డొల్లతనం బయట పట్టింది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఇంకా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీ పార్టీని బీజేపీలో మెర్జ్ చేయడానికే తప్ప మీరు మళ్లీ తెలంగాణ ప్రజలు ఉద్ధరించేది లేదు. తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, దాన్ని గౌరవంగా నిర్వహించుకొని ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి మళ్లీ మీరు ప్రజలకు సేవలు అందిస్తే తెలంగాణ ప్రజలు గర్వపడతారు, మిమ్మల్ని క్షమిస్తారు.